టాపిక్ ఆస్టియోపోరోసిస్ అంటే ఏంటి, దీనికి సంబంధించి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఏ కండిషన్లో మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది, ట్రీట్మెంట్ ఎంతకాలం ఉంటుంది, డాక్టర్ ఫాలోఅప్ ఎలా చేయాలి, ఈ విషయాలన్నీ మనతో మాట్లాడడానికి డాక్టర్ అఖిల సుందర్ గారు Srikara Hospitals నుంచి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to show.
నమస్తే అండి.
సో ముందుగా అసలు ఆస్టియోపోరోసిస్ అంటే ఏంటి, ఏ కండిషన్ మనం అసలు ఆస్టియోపోరోసిస్ అని చెప్పొచ్చు?
సో ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు డొల్లబారే వ్యాధి. మన ఎముకలో ఏదైతే థిక్నెస్ ఉంటుందో దాని డెన్సిటీ ఎప్పుడైతే తగ్గిపోయి ఎంత వీక్ అయిపోతాయంటే మనకు తెలియకుండానే చిన్నగా కింద పడిపోయినా విరిగిపోయే ప్రమాదం ఉండే వ్యాధిని ఆస్టియోపోరోసిస్ అంటాం. యూజువల్గా మనకి ఇది క్రానిక్ డిజీజ్ అంటాం. అంటే ఇప్పుడు మనకి బీపీ, షుగర్, తర్వాత థైరాయిడ్, ఒబేసిటీ ఇవన్నీ ఎట్లా క్రానిక్ డిసీజెసో అట్లాంటి ఒక వ్యాధి ఇది. బట్ మనకేంటంటే ఇండియా లాంటి కంట్రీలో ఇది ఒక వ్యాధి, ఆస్టియోపోరోసిస్ అనే ఒక జబ్బు ఉంటుందని కూడా చాలామందికి తెలీదు. సో దీని ఒక సైలెంట్ డిసీజ్ అంటారు. ఎందుకు అంటే ఈ డిసీజ్ అనేది అన్లెస్ అంటిల్ పేషెంట్ కింద పడి ఫ్రాక్చర్ అయ్యేదాకా కూడా వాళ్ళు ఈ వ్యాధితోని సఫర్ అవుతున్నారని తెలీదు మనకి.
అంటే ఏ లక్షణాలతో మనం గుర్తించాలి? ఇప్పుడు మీరు అన్నారు కింద పడి అంత కండిషన్ వచ్చే వరకు కూడా వాళ్ళకి ఆ డిసీజ్ ఉందని తెలియకపోతే, అంటే లక్షణాలు మనకి ఏసిమ్టమాటిక్ ఉంటాయా?
సో యూజువలీ ఆస్టియోపోరోసిస్ అనే డిసీజ్లో మనకేంటిదంటే లక్షణాలు అనేవి క్లియర్గా ఏం కనిపించవు.
ఓకే.
సో యాజ్ సచ్ మన ఆస్టియోపోరోసిస్ అనే డిసీజ్ నేను చెప్పినట్టు ఇండియాలో sixty one million people suffer అవుతున్నారు. ఇందులో ముఖ్యంగా అంటే ఎనభై శాతం మంది ఆస్టియోపోరోసిస్ అనేది ఫీమేల్స్లో ఎక్కువగా చూసుకుంటాం. ఫీమేల్స్లో ఎందుకు ఎక్కువగా ఈ వ్యాధి కనిపిస్తూ ఉంటుందంటే వాళ్ళ హార్మోనల్ చేంజెస్ వల్ల. సో లేడీస్కి ఒక ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ రాగానే ఈ ఈస్ట్రోజన్ అన్న హార్మోన్ తగ్గిపోతుంది కంప్లీట్గా, మెనోపాజ్లోకి ఎంటర్ అయిపోతారు. ఈ మెనోపాజ్లో ఏమవుతుందంటే ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల ఎముకల్లో బోన్ డిపాజిషన్ అనేది కంప్లీట్గా రెడ్యూస్ అయిపోతుంది. ఆ టైంలో వాళ్ళు పౌష్టికాహారం తీసుకోవడం కానీ లేదా వాళ్ళకి ఈ డిసీజ్తో సఫర్ అవుతున్నారని వాళ్ళు ఐడెంటిఫై చేయకపోతే మాత్రం నేను చెప్పినట్టు ఫ్రెజిలిటీ ఫ్రాక్చర్స్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. సో ఇనీషియల్గా సిమ్టమ్స్ అనేవి ఏం తెలీదు, కానీ మన బోన్ అనేది ఏదైతే ఉంటుందో not just మన స్ట్రక్చర్ని ఫామ్ అయ్యడానికి కాకుండా మన బ్రెయిన్కి కూడా ఇది ఒక సిగ్నల్ లాగా పనిచేస్తుంది. అంటే మన ఓవరాల్ బాడీ health మెయింటెనెన్స్కి ఈ బోన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో యూజువల్గా వీక్నెస్ రావడం, చాలా మజిల్ పెయిన్స్ రావడం, డల్గా అనిపించడం, తర్వాత చిన్నగా కూర్చొని లేవడానికి ప్రయత్నించినా మనకు ఆ మజిల్ సపోర్ట్ ఇవ్వకపోవడం, ఇలాంటి చిన్న చిన్న లక్షణాలు అయితే కనిపించవచ్చు.
అండ్ ఏ ఏజ్ నుంచి మనం ఈ లక్షణాలు చూడొచ్చు? అంటే ఆస్టియోపోరోసిస్ అసలు ఏ ఏజ్ నుంచి ట్రిగర్ అవుతుంది? అంటే మీరు అన్నట్టు ఫిఫ్టీ తర్వాత ఈస్ట్రోజన్ డౌన్ అయిపోయినప్పుడు ఆ తర్వాతనే మనం దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందా, లేదంటే ముందు నుంచి కూడా వచ్చే ఛాన్స్ ఉందా?
సో ఇదొక మిస్కన్సెప్షన్ అండి. ఏంటంటే ఓకే, యాభై ఏళ్ళ తర్వాతే మనం బోన్ గురించి కేర్ తీసుకోవాలి, అంతకుముందు మనం ఏం తిన్నా ఎలా ఉన్నా it's okay అనేది రాంగ్ కాన్సెప్ట్. అసలు ముఖ్యంగా బోన్ అనేది మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన age peak age twenty to thirty. So ఇందులో పీక్ బోన్ మాస్ అనేది మనకి డెవలప్ అవుతుంది. పీక్ బోన్ మాస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్యూచర్ కోసం ఏదైతే మనీ డిపాజిట్ చేసుకొని బ్యాంక్లో దాచుకుంటారో అట్లాగే మన బోన్ బ్యాంక్లో మన కాల్షియం అనేది డిపాజిట్ చేసుకోవాలి. సో ఈ ట్వంటీ టు థర్టీ ఇయర్స్లో ఏదైతే మీరు బోన్ డిపాజిట్ చేసుకుంటారో అది ఫ్యూచర్లో మీకు బెనిఫిషియల్గా ఉంటుంది. సో ఆస్టియోపోరోసిస్ అనేది not just age వల్ల కానీ ఈ లేడీస్లో మెనపాజ్ అవ్వడం వల్లే కాకుండా వేరే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. లైక్ వాళ్ళకి ఏదైనా కీళ్ళవాతం ఉండ ఉండడం వల్ల కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా డిసీజ్ ఉండడంతో వాళ్ళు స్టెరాయిడ్స్ లాంటి ఏదన్నా ట్యాబ్లెట్స్ వాడడం వల్ల కానీ ఈ ఆస్టియోపోరోసిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ముఖ్యంగా లేడీస్లో ఎందుకు ఇది చూస్తామంటే యాజ్ సచ్ హార్మోనల్ చేంజెస్ ఒకటి, ఇంకోటి వాళ్ళు తీసుకునే ఆహారంలో ముఖ్యంగా మీకు తెలిసిందే లేడీస్ ఎక్కువగా ఏంటిదంటే మన ఇండియన్ పాపులేషన్లో పౌష్టికాహారం అనేది కంప్లీట్గా ఇగ్నోర్ చేస్తారు. సో ఇది ప్రోటీన్, మనకి ఇంత ప్రోటీన్ అవసరం పర్ డే, ఇంత కాల్షియం అవసరం అని రెగ్యులర్గా కన్జంప్షన్ అనేది డెఫినెట్గా ఉండదు. ఇంకొకటి ఏంటిదంటే regular exercises, exercises, life style ఇవన్నీ కూడా మన బోన్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో దాన్ని నిర్ధారిస్తుంది.
అండ్ మీరు అన్నట్టు రెగ్యులర్గా ఉమెన్ ప్రోటీన్ ఫుడ్ కాదని, లేదంటే ఏదైనా మన డైట్ కరెక్ట్గా ఉండాలి అనే దాన్ని కంప్లీట్గా డైల్యూట్ చేయడానికి వాళ్ళు మెయిన్ ఇంకొక రీజన్ కూడా ఇంట్లో మనం వర్కౌట్ పర్టికులర్గా అవసరం ఉండదు, అంటే రోజంతా మనం ఏదో ఒక పని చేస్తుంటాం కాబట్టి నా బాడీ యాక్టివ్గానే ఉంది, ఫ్లెక్సిబుల్గానే ఉంది అనుకోవడం, అది కరెక్టే అంటారా? లేదంటే పర్టికులర్గా household chore complete different and workout different అని చెప్తారా?
సో ఎక్సర్సైజ్ పార్ట్కి వచ్చేసే వచ్చేవరకు మనకి ఏంటంటే లేడీస్ ఎక్కువగా ఇంట్లో హౌస్ హోల్డ్ చోర్స్ చేసుకోవడం అలవాటు, which is a good thing. మనకి ఎట్లా అంటే ఇప్పుడు హౌస్ హోల్డ్ వర్క్ ఇంట్లో పని చేసుకోవడం వల్ల ఏదైతే ఎక్సర్సైజ్ అవుతుందో దానివల్ల మొబిలిటీ అనేది పెరుగుతుంది. సో నేను యూజువల్గా నా పేషెంట్స్ ఎవరైతే వస్తారో లేడీస్కి స్పెషల్గా చెప్తాను, ఇంట్లో పనులన్నీ చేసుకోండి, ఇంట్లో పనులు ఏమీ ఆపద్దు, ఎందుకంటే దానివల్ల మొబిలిటీ ఇంకొకటి ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. బట్ అదొక్కటి సరిపోదు, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే మాకు ఒక సేయింగ్ ఉందన్నమాట, bone has to be stressed to gain the strength. అంటే మన ఎముకల్ని కండరాలని స్ట్రెస్ పెట్టాలి సో that మనకి స్ట్రెంగ్త్ వస్తుంది అన్నట్టు. సో మనకి మామూలుగా మాకు WHO recommendation ప్రకారం మాత్రం పర్ Week at least three to five hours of exercise, moderate exercise అనేది ఇంపార్టెంట్. అంటే per day thirty to forty minutes. So ఇది మీరు డివైడ్ చేసుకోవాలి. ఎట్లా అంటే మీరు రెగ్యులర్ హౌస్ హోల్డ్ వర్క్ చేసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాలి. చిన్న వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్ అంటే మన బరువుతోనే చేసే ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఓకే, ఈ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్, మొబిలిటీ అనేది ఒక ట్వంటీ మినిట్స్, తర్వాత ఈ కార్డియో కార్డియో ఎక్సర్సైజెస్ అనేది మనకంటే హార్ట్ రేట్ పెంచే ఏదైనా ఎక్సర్సైజెస్ని కార్డియోవాస్కులర్ ఎక్సర్సైజెస్ అంటాం. ఆ ఎక్సర్సైజ్ ఒక టెన్ మినిట్స్ అన్న ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటు స్ట్రెచెస్ అంటే మీరు ఇందాక అడిగారు కదా హౌస్ హోల్డ్ చోర్స్, ఇప్పుడున్న జనరేషన్లో ఇంట్లో పనులు మేనేజ్ చేసుకుంటూ వర్క్ చేయడం కూడా అంటే వాళ్ళకి maximum software employees long hours of sitting ఉంటుందండి. అంటే ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు సిస్టమ్ ముందే కూర్చుంటారు, వాళ్ళకి మొబిలిటీ ఎక్కడిది? అండ్ అంత కంటిన్యూస్గా మన బాడీ డిజైన్ అయిందే ఆరు నుంచి ఎనిమిది గంటలు ఫిజికల్గా బాగా వర్క్ చేయడానికి. ఆ ప్రెషస్ టైం ఏదైతే ఉంటుందో అది మనం కూర్చుని ఉంటాం. దానివల్ల ఏమంటే stiffness, joint stiffness, muscle weakness ఇవన్నీ కామన్. దీంతో పాటు పౌష్టికాహారం అని చెప్పాను కదా ఇందాక. సో మనకి డైలీ రిక్వైర్మెంట్ వచ్చేసి ప్రోటీన్ వచ్చేసి at least one to one point two grams per K G body weight, అంటే ఒక అరవై అరవై కేజీల ఫీమేల్ అనుకున్నాం అనుకోండి, అంటే అట్లీస్ట్ ఒక అరవై గ్రాముల ప్రోటీన్ అన్నా ఉండాలి. అంటే మనం తీసుకునే ఆహారంలో మనం ఎంత కాన్సన్ట్రేట్ పర్ డే. సో మనం ఇండియన్ డైట్లో maximum ladies thirty grams reach అవ్వడమే చాలా కష్టం. అట్లాంటి సిక్స్టీ గ్రామ్స్ అంటే చాలా డెఫిసిట్లోకి వెళ్ళిపోతారు. అట్లాగే కాల్షియం వచ్చేసి thousand milligrams per day minimum. So ఇది కూడా మనం తీసుకునే ఆహారంలో మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ కానీ, తర్వాత ఈ ప్రోటీన్తో పాటు నాన్ వెజిటేరియన్ ఇవన్నీ తీసుకుంటే మనకి ప్రోటీన్ ప్రోటీన్తో పాటు కాల్షియం కూడా ఎనఫ్ సరిపోతుంది.
అండ్ డాక్టర్, అయితే మన ఇప్పుడు ఆస్టియోపోరోసిస్ అనేది ఇంచుమించు ఎసిమ్టమాటిక్ అని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు మనం ఆల్రెడీ మన బోన్కి ఎక్కువ స్ట్రెంగ్త్ చేయాలి అని అంటే ఎక్కువ స్ట్రెయిన్ చేయాలి అంటున్నారు. ఒకవేళ మనకు ఆస్టియోపోరోసిస్ ఉందో లేదో అనేది మనకు తెలియకుండానే మనం ఎక్కువ స్ట్రెయిన్ చేస్తే అప్పుడు ఇంకా వర్సన్ అయ్యే కండిషన్ ఏమైనా ఉంటుందా?
యా, అంటే ఫస్ట్ థింగ్ మీ ఏజ్.
ఓకే,
మనకి ఒక స్కోరింగ్ ఉంటుందండి, ఫ్రాక్ స్కోరింగ్ అని ఉంటుంది. ఈ ఫ్రాక్ స్కోరింగ్లో ఏంటిదంటే ఫస్ట్ అసలు అంటే పదేళ్లలో మీకు ఫ్రాక్చర్ అయ్యే ప్రమాదం ఎంత ఉంది అనేది అది స్కోర్ చెప్తుంది అన్నట్టు మనకి. సో ఇందులో ముఖ్యంగా బిఎండి బిఎండి స్కోర్ అనేది మనం చూస్తాం. డెక్సా స్కాన్ ఒక చిన్న ఇది ఒక Test, DEXA scan అనేది.
అంటే ఇదొక టెస్ట్ లాగా అంటున్నారా? okay
సో యూజువల్గా మనం ఏం రికమెండ్ చేస్తామంటే above forty five fifty age ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా చేసుకోండి అని చెప్తాం. ఇది ఒక చిన్న టెస్ట్, మనకి ఏదైతే ఎక్స్రే ఉంటుందో ఎక్స్రే లాంటిదే చిన్న అంటే చిన్న రేడియేషన్తోని మనకి ఆ బోన్ క్వాలిటీ ఎట్లా ఉందనేది చెప్పే స్కోర్ అనమాట.
ఓకే
సో ఇందులో T score minus two point five కంటే తక్కువ ఉంటే ఆస్టియోపోరోసిస్ ఉన్నట్టు, బట్ నార్మల్ అనేది minus one to plus one. But మనకి చూసుకున్న యూజువల్గా మైనస్ వన్ కంటే తక్కువ ఉన్నా then we are prone for fractures in future అనమాట. ఓకే, దీంతో పాటు వయసు, మన ఫ్యామిలీలో ఎవరికన్నా ముందు ఫ్రాక్చర్స్ అయినాయా, మనం తీసుకునే ఆహారంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, అవన్నీ కూడా ఈ స్కోరింగ్లో మనకి తెలుస్తుంది అన్నట్టు. సో యూజువల్గా ఏం చెప్తామంటే అబవ్ ఫార్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళు, రిస్క్ ఉన్న వాళ్ళు డెక్సా స్కాన్ చేసుకుంటే వాళ్ళు ఎలా ఎక్సర్సైజ్ చేయాలో, ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే సరిపోతుందా, లేదా సప్లిమెంట్స్ తీసుకోవాలా, లేదా సివియర్ ఆస్టియోపోరోసిస్ ఉందనుకోండి దానికి డెఫినెట్గా మెడికేషన్ కూడా ఉంటుంది. ఇంతకుముందు అంత లేకుండే ఓన్లీ కాల్షియం మీద, వైటమిన్ డి మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు చాలా న్యూ డ్రగ్స్ వచ్చేసాయి. టెరిపారటైడ్ అంటే రికాంబినెంట్ టెరిపారటైడ్ అని, ఇది ఒక హార్మోన్ ఏదైతే మన శరీరంలోంచి బోన్ లాస్ ఉంటుందో దాన్ని ఆపే ఒక హార్మోన్ అన్నట్టు. సో ఇవన్నీ డ్రగ్స్ వచ్చాయి కాబట్టి సో మనం ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి ఫ్రాక్చర్స్, ఫ్రెజిలిటీ ఫ్రాక్చర్స్ అవ్వకుండా ఆపే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
డాక్టర్, అయితే ఈ మధ్య కాలంలో విటమిన్ డి డెఫిషియన్సీ అనేది చాలా కామన్ అయిపోయింది. అందరూ ఇండోర్స్లోనే ఉండడం, అసలు ఎక్కువ వర్కౌట్ చేయకపోవడం, లేదంటే బయట ఎండకి ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల. సో ఈ విటమిన్ సప్లిమెంట్స్ తీసుకుంటే అది మనం దాన్ని రికవర్ చేయొచ్చు అంటారా? అది కరెక్ట్ అయినా సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవడం అనేది?
Yeah so first thing vitamin D గురించి చాలా అపోహలు ఉన్నాయండి. బట్ అసలు విటమిన్ డి గురించి జనాల్లో ఇంత అవగాహన రావడం కోవిడ్ తర్వాతే. సో దాని ఆ అవగాహన కూడా ఎక్కువ చేసేసి దానివల్ల చాలామంది ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ అయ్యారు ఓవర్ డోసింగ్ వల్ల. సో అసలు విటమిన్ డి అనేది ఏంటి, అది అది bone regulator. So vitamin D చాలామంది ఏమనుకుంటారంటే ఎండలోకి వెళ్ళిపోతే నాకు విటమిన్ డి వచ్చేస్తుందండి అని అనుకుంటారు. ఫస్ట్ థింగ్ విటమిన్ డి అనేది మన శరీరంలో ఫస్ట్ విటమిన్ డి టూ ఫామ్లో ఉండాలి. అంటే మనం తినే ఆహారంలో విటమిన్ డి టూ ఫామ్లో ఉంటే అది మనకు ఎండలోకి వెళ్తే విటమిన్ డి త్రీ లాగా యాక్టివ్ ఫామ్లో కన్వర్ట్ అవుతుంది. సో ఈ విటమిన్ డి త్రీ అనేది కూడా ఏ టైంలో మనకి ఫామ్ అవుతుంది అంటే proper ten o'clock to one o'clock, ten A M to one P M ఈ టైంలో సూర్యరశ్మి ఏదైతే ఉంటుందో మనకి అరౌండ్ నైంటీ డిగ్రీస్లో పడుతుంది. అందులో యూవీబీ రేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆ టైంలో ఎండకి ఎక్స్పోజ్ అయితే మనకి విటమిన్ డి అనేది ఎనఫ్ సరిపోతుంది. బట్ మనం ఆ టైంలో ప్రాపర్ వర్క్లో, అంటే మనం వర్క్లో ఉంటాం డెఫినెట్గా.
Working, yes,
so ఆ టైంలో మనకి సప్లై అవ్వడం అనేది చాలా impossible, highly impossible.
yeah,
So supplements అనేది తీసుకోవడం గుడ్, బట్ అది అకార్డింగ్ టు రికమెండేషన్.
okay,
so ఇందులో కూడా అబవ్ థర్టీ ఉంటే normal value, so ten to thirty ఉంటే మీరు ఇన్సఫిషియన్సీలో ఉన్నట్టు, మైనస్ అంటే లెస్ దాన్ టెన్ ఉంది అంటే ఇంకా డిఫిషియన్సీ అన్నట్టు. సో ఖచ్చితంగా మీ మీ లెవెల్స్ ఏంటో చెక్ చేసుకుని మీ డాక్టర్ సలహా ప్రకారం విటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవడం అనేది కరెక్ట్. ఓవర్ డోసింగ్, కొంతమంది తెలియక ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల అదేంటిదంటే విటమిన్ డి అనేది ఆయిల్ బేస్డ్ విటమిన్. సో ఇది ఫ్యాట్ బేస్డ్ విటమిన్ కాబట్టి మన శరీరంలో ఒకసారి ఎంటర్ అయిందంటే వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉండదు. సో ఓవర్ డోసింగ్ వల్ల ప్రమాదం ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అది ప్రాపర్ రికమెండేషన్తోనే కరెక్ట్గా కన్జ్యూమ్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్.
రైట్. మనకు కాలర్ రెడీగా ఉన్నారండి, కాల్ తీసుకుందాం. హైదరాబాద్ నుంచి రమేష్ గారు, నమస్తే అండి.
మేడం, యాక్చువల్గా మోకాలు నొప్పి ఎక్కువగా వస్తుంది మేడం.
ఓకే,
అది కూర్చుని కూర్చుంటే పైకి లెగిసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది మేడం.
మీ వయసు ఎంతండి రమేష్ గారు?
Forty two madam.
Forty two. Okay. So Ramesh గారు, ఫార్టీ టూ ఇయర్స్లో మీకు నీ పెయిన్స్ వస్తున్నాయి అంటే ఫస్ట్ థింగ్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అది నొప్పి అనేది స్లోగా స్టార్ట్ అయిందా లేదా ఏదైనా ఇంజురీ తర్వాత స్టార్ట్ అయిందా అని. సో మనకేంటంటే స్లోగా స్టార్ట్ అయింది అంటే మనం చేసే ఏదో యాక్టివిటీలో ఏదైనా ఇంజురీ అవ్వడమో, లిగామెంట్ స్ట్రెయిన్ అవ్వడమో, ఇది యూజువల్ కామన్ రీజన్ ఉంటుంది ఈ వయసులో. అదే అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి ఏంటంటే వయసు వల్ల మోకాలు అరిగిపోవడం, ఇది ఒక రీజన్ ఉంటుంది. సో ఫస్ట్ మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ ఇష్యూ ఏంటిది, ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఉంది అనేది తెలుసుకోవాలి. ఇన్ కేస్ రీసెంట్గా స్టార్ట్ అయిందంటే ప్రాబబ్లీ ఏదన్నా లిగామెంట్ స్ట్రెయిన్, దీనికి కొంచెం ఎక్సర్సైజెస్, ఫిజియోథెరపీ, సప్లిమెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. అదే చాలా చాలా రోజుల నుంచి ఉంది, ఏ ఇంజురీ అవ్వలేదు అనుకోండి, మేబీ ఎర్లీ ఏజెస్లో మీకు మోకాలు అరిగిపోయే సమస్య కూడా ఉండొచ్చు. సో దానికి ఏంటంటే మనం ఒకసారి ఎక్స్రేస్ తీసుకొని మోకాలు అరిగిందా, ఎంతవరకు అరిగింది అనే దాన్ని బట్టి ఇనీషియల్ స్టేజెస్లోనే ఉంది మోకాలు అరుగుదల అంటే దానికి ట్యాబ్లెట్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ సరిపోతాయి. లేట్ స్టేజెస్ దాటిపోతుంది అంటే దాన్ని ఇంకా ఫర్దర్గా ఎట్లా ప్రోగ్రెస్ అవ్వకుండా ఆపాలనే దానికి మీరు మీ డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు చెప్పే సూచనలు ఫాలో అయితే సరిపోతుంది.
రైట్, నెక్స్ట్ కాల్ తీసుకుందామండి. హైదరాబాద్ నుంచి తిరుపతి గారు నమస్తే అండి. హలో తిరుపతి గారు నమస్తే అండి.
మేడం నమస్తే మేడం.
డాక్టర్ గారు అన్నారు, మాట్లాడండి.
మేడం.
తిరుపతి గారు చెప్పండి,
చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
మేడం, కంటిన్యూ కూర్చోవడం వల్ల మోకాళ్ళలో కొంచెం పెయిన్గా ఉంటుంది మేడం కంటిన్యూగా.
మీ వయసు ఎంతండి?
Thirty five.
Thirty five. Okay. అంతకుముందు ఎప్పుడైనా నొప్పి ఉండిందా, ఈ మధ్యలోనే వస్తుందా?
లేదు మేడం, కంటిన్యూగా కూర్చోవడం వల్ల కంటిన్యూ వస్తుంటుంది.
వల్ల వస్తుంది. ఓకే ఓకే. సో ఇందులో ఒకటి చెప్పాలి ఏంటంటే అండి, మోకాళ్ళకి ఏదైతే కార్టిలేజ్ ఉంటుందో దానికి డైరెక్ట్గా బ్లడ్ సప్లై కానీ నర్వ్ సప్లై కానీ ఉండదు. అంటే రక్త సరఫరా డైరెక్ట్గా కార్టిలేజ్కి ఉండదు. అది ఒక చిన్న ప్రాసెస్, అంటే డిఫ్యూజన్ అంటాం. డిఫ్యూజన్ ద్వారా దానికి ఆహారం అందుతుంది. డిఫ్యూజన్ అంటే ఏంటంటే బయట ఉన్న కండరాలు దానికి బ్లడ్ నుంచి న్యూట్రియంట్స్ దానికి పంప్ చేయాలి, అలా దానికి ఫుడ్ అనేది వస్తుంది. సో దానికి ఫుడ్ లేకపోవడం వల్ల అది స్లో స్లోగా డీజనరేట్ అయిపోతుంది. సో దానికి ఫుడ్ రావాలి అంటే ఏంటి, ముఖ్యంగా ఎక్సర్సైజ్. సో ఫిజికల్గా డైలీ యాక్టివ్ ఉండడం ఒకటి, కంటిన్యూస్గా కూర్చునే వాళ్ళు అట్లీస్ట్ కూర్చునే దగ్గర ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి. క్వాడ్రిసెప్స్ అంటే మన తొడ కండరాలు ఏవైతే ఉంటాయో అవి స్ట్రాంగ్గా ఉండాలి. ఈ కండరాలు బలంగా ఉండాలంటే కూర్చున్న దగ్గర కూడా ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు మీరు. ఈ ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా మన మోకాళ్ళకి రక్త సరఫరా అంది, న్యూట్రియంట్స్ అంది, నొప్పులు అనేవి తగ్గుతాయి.
రైట్ డాక్టర్, అయితే ఇలా లాంగ్ అవర్స్లో సిట్టింగ్ కానీ, లేదంటే ఎక్కువ దూరం నడిచిన తర్వాత పెయిన్ కానీ, స్టెప్స్ ఎక్కేటప్పుడు పర్టికులర్గా ఈ టైమ్స్లోనే పెయిన్ వస్తుంది అని అంటే ఖచ్చితంగా వాళ్ళు టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుందంటారా? ఆస్టియోపోరోసిస్ కానీ ఇలా ఆర్థరైటిస్ కానీ ఉండే ఛాన్స్ ఉందా?
యా, So arthritis and osteoporosis రెండు డిఫరెంట్ ఎంటిటీస్ అండి.
డిఫరెంట్, ఓకే
ఆర్థరైటిస్ అంటే అరగడం, కీళ్ళు అరగడం. ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు డొల్లబారడం. సో ఈ ఆర్థరైటిస్లో ఏంటి అంటే మనకి వాళ్ళు ఉండే లైఫ్ స్టైల్ ప్రకారం, వాళ్ళ రెగ్యులర్ లైఫ్ స్టైల్ వాళ్ళు ఎక్కువ హెవీ వర్క్ చేస్తున్నారా, డైలీ వేజ్ లేబరర్స్ అంటే ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఉన్న వాళ్ళ, లేకపోతే నార్మల్ యాక్టివిటీలోనే చాలా తక్కువ, అంటే సిస్టమ్ బౌండ్ అంటే చైర్లో కూర్చొని పొద్దు నుంచి నైట్ వరకు సిస్టమ్ వర్క్ చేస్తూ ఎటువంటి మొబిలిటీ లేని వాళ్ళ, వీళ్ళకి సిమ్టమ్స్ ఎలా వస్తున్నాయి? ఫస్ట్ థింగ్ అంటే కూర్చుంటే నొప్పులు వస్తున్నాయా, లేకపోతే లేచి ఒక వన్ స్టెప్ వేయడం వల్ల కానీ, లేకపోతే ఒక స్టెప్స్ ఎక్కడం కానీ, లేదా ఒక హండ్రెడ్ మీటర్స్ నడుస్తున్నారు, ఒక పది నిమిషాలు నించుంటున్నారంటే నొప్పి వస్తుంది అన్నప్పుడు మనం యా డెఫినెట్గా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఎముకల ఈ మోకాల అరగడంలో ఇది చాలా క్రిటికల్ సైన్స్ అనమాట. సో అప్పుడు మనం ఎక్స్రేస్ తీసి చూస్తాం. ఎక్స్రేలో జాయింట్ స్పేస్ ఎంత ఉంది అనేది ముఖ్యం. జాయింట్ స్పేస్ అనేది ఈ దాన్ని బట్టి మనం గ్రేడింగ్ చేస్తాం, grade one, grade two, grade three, grade four అని. సో ఇనీషియల్గా గ్రేడ్ వన్, గ్రేడ్ టూలో ఏంటంటే మనకి ఎర్లీ స్టేజెస్ స్టార్ట్ అయింది ఇప్పుడే, సో ఇప్పటి నుంచి మీరు జాగ్రత్త పడితే రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. గ్రేడ్ ఫోర్ ఇంకా గ్రేడ్ ఫైవ్ దాటేసాం, గ్రేడ్ ఫోర్ దాటేసామంటే ఇంకా కంప్లీట్గా అరిగిపోయింది, there is no chance that it can, అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళదు. సో దానికి ఖచ్చితంగా సర్జరీ వరకు వెళ్ళాల్సి వస్తుంది. అంటే అది కూడా వాళ్ళ క్లినికల్గా కూడా చూస్తాం, ఎంత నడుస్తున్నారు, ఎంతసేపు నించుంటున్నారు అనేది కూడా చూసి దాని ప్రకారం ఇంకా సర్జరీ అడ్వైస్ చేస్తాం. ఈ మిడిల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే సప్లిమెంట్స్ ఇవ్వడం కానీ, లేదా ఏదన్నా ఇంజెక్షన్స్ అడ్వైస్ చేయడం కానీ, లేదా కొన్ని టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి వాళ్ళకి, అవి మాడిఫై చేయడం వల్ల కానీ వీళ్ళకి ఏంటంటే అట్లీస్ట్ మెయింటెనెన్స్ చేయొచ్చు, కంప్లీట్గా డిసీజ్ ప్రోగ్రెస్ అవ్వకుండా. అట్లా.
రైట్. మనకు ఒక కాలర్ ఉన్నారని కాల్ తీసుకుందాం. వైజాగ్ నుంచి సురేష్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి సురేష్ గారు, చెప్పండి.
మేడం, ఇది నాకు ఇది మార్నింగ్ లేవగానే ఒకటి, తర్వాత కూర్చొని కూర్చొని లేవగానే కాలు నొప్పి వస్తుంది మేడం, అరికాళ్ళు.
ఓకే,
అది మేడం.
సో అరికాల్లో నొప్పులు అనేవి టిపికల్గా ప్లాంటార్ ఫేషియైటిస్ ఉంటుందండి. అంటే మనకి ఏదైతే పాదం ఉంటుందో పాదం కింద ఉన్న కండ, ప్లాంటార్ ఫేషియా అనే కండ, కొంతమందికి అది ఇరిటేషన్ వల్ల వాస్తుంది లోపల.
మేడం. అవును.
సో దీనికి సింపుల్ సొల్యూషన్స్ ఉంటాయండి. అంటే యాక్చువల్లీ ఇది ఎందుకు వస్తుంది అంటే మన ఫుట్ అనేది డిజైన్ అయింది అన్ఈవెన్ సర్ఫేసెస్ మీద నడవడానికి, అంటే గడ్డిలో ఇసుకలో నడవడానికి. బట్ మనం ఏం చేస్తాం జనరల్గా, we try to walk on this polish floor. ఇంట్లో కానీ ఎక్కడ బయటికి వెళ్ళినా కూడా ఇప్పుడు మనం సిటీ లైఫ్లో ఏంటంటే పాలిష్ ఫ్లోర్ మీద నడుస్తాం కాబట్టి ఆ imbalance, uneven development of muscles వల్ల మనకి ఏంటంటే పాదం నొప్పులు అనేవి కామన్గా ఉంటాయి. సో దీనికి సింపుల్ సొల్యూషన్స్ ఉంటాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే చెప్పులు మెత్త వేసుకోవాలి ఇంట్లో కానీ బయట కానీ.
ఉదయం లేవగానే వెంటనే కాలు కింద పెట్టకుండా ఫుట్ స్ట్రెచ్ చేయాలి బాగా. ఎంత స్ట్రెచ్ చేస్తే ఈ పెయిన్ అనేది అంత రిలీఫ్ ఉంటుంది. కొన్ని టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, మీరు ఎక్కడ చూసినా దొరుకుతాయి మీకు. తర్వాత can rolling అంటాం, ఒక స్టీల్ బాటిల్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పాదం దాని మీద రోల్ చేయడం వల్ల కూడా మీకు పెయిన్ రిలీఫ్ అనేది అవుతుంది. ఏం చేసినా కూడా తగ్గట్లేదు అంటే బెటర్ ఒకసారి డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గట్టు మెడిసిన్ తీసుకుంటే కూడా తగ్గొచ్చు.
రైట్ డాక్టర్, అయితే ఇందాక మీరు అన్నారు గ్రేడ్ ఫైవ్ తర్వాత ఉంటే ట్రీట్మెంట్ మనకు సర్జరీ అవసరం పడుతుంది అని. సో వన్స్ సర్జరీ అవసరం పడిన తర్వాత కంపల్సరీ మనం సర్జరీ చేయాల్సిందేనా, లేదంటే ట్రీట్మెంట్ మెడిసిన్తో ఏమైనా తగ్గించే ఛాన్స్ ఉంటుందా?
సో గ్రేడ్ ఫోర్ దాటింది అంటే కంప్లీట్ సివియర్ ఆస్టియోఆర్థరైటిస్ అండి.
ఓకే,
ఇంకా వాళ్ళకి అంటే ఓన్లీ ఎక్స్రే బట్టే కాదు, నేను చెప్పినట్టు ఇందాక వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందో కూడా చూస్తాం. అసలు కంప్లీట్గా నడవలేకపోతున్నారంటే కంప్లీట్ వాళ్ళు ఇంకా హౌస్ బౌండ్ అయిపోతారు. లేసి ఒక చిన్న డిస్టెన్స్ ఆఫ్ వాష్రూమ్కి వెళ్ళి రావడం కూడా డిఫికల్ట్ అవుతుంది అంటే వాళ్ళకి ఇంకా లైఫ్ స్టైల్ చాలా క్వాలిటీ ఆఫ్ లైఫ్ కంప్లీట్గా పడిపోతుంది.
తగ్గిపోతుంది.
సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంచెం ఎర్లీ ఏజెస్లో కానీ కొంచెం లేట్ ఏజెస్లో కానీ కూడా వచ్చేసి సర్జరీకి చాలా యాక్టివ్గా వస్తున్నారు. ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. సో సర్జరీ చేయడం ద్వారా ఏంటిదంటే వాళ్ళకి ఏదైతే ఇంప్లాంట్ లాంగివిటీ ఉంటుందో, మనకి ఇప్పుడు వచ్చే ఇంప్లాంట్ లాంగివిటీ వచ్చేసి around twenty five thirty years ప్లస్సే వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళు వాళ్ళు ఉన్నంత కాలం ఎవరి మీద ఆధారపడకుండా కంప్లీట్గా వాళ్ళకి ఇండివిజువాలిటీ ఉండేటట్టు వాళ్ళ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. సో డెఫినెట్గా అవసరం ఉంటే ఖచ్చితంగా సర్జరీయే చేయించుకోవాలి. దానికి ఇంకో ఆల్టర్నేటివ్ ఇంజెక్షన్స్, పిఆర్పీపీస్ అని, సప్లిమెంట్స్ అని ఇవన్నీ ఏం పనిచేయవు. కంప్లీట్ ఆ స్టేజ్లో అరిగిపోయింది, ఇంకా లైఫ్ రెస్ట్రిక్ట్ అయిపోతుంది వాళ్ళ నడక అన్నప్పుడు డెఫినెట్గా surgery is the best option.
Right, next call తీసుకుందామండి. మియాపూర్ నుంచి కృష్ణకుమార్ గారు, నమస్తే అండి. హలో కృష్ణకుమార్ గారు, నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే అండి కృష్ణకుమార్ గారు, చెప్పండి.
మేడం, నాకు యాక్చువల్గా నేను in fact I'm at the age of seventy two now.
Okay,
అయితే నడక విషయంలో సంబంధించినంత వరకు పెద్దగా ప్రాబ్లం అయితే లేదు, కానీ రైట్ లెగ్ మోకాలు మాత్రం కొంచెం పెయిన్ వస్తుంది. రోజు న్యాయంగా ఆలోచిస్తే దాదాపుగా సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ రోజు నడుస్తాను,
ఎన్ని కిలోమీటర్స్ అన్నారండి?
ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు నడుస్తాను రోజు నేను.
అడ్మైరబుల్.
అయితే నేను ఈ మధ్య అంటే మా అబ్బాయి యుఎస్ లో ఉండటంతో యుఎస్కి వెళ్ళాను. ఆ యుఎస్ లో కూడా బాగా నడిచాను, విపరీతంగా నడుస్తుంటే ఏమైందంటే ఈ రైట్ లెగ్ ఇప్పుడు మోకాలు కొంచెం స్లిప్ అయిపోయి కొంచెం పెయిన్ వస్తుంది.
Okay
అంటే దానికి తగ్గట్టుగా నీ క్యాప్ వేసుకొని నడిచాను.
ఓకే
నీ క్యాప్ వేసుకున్నా కూడా నాకు కొంచెం పెయిన్ అనేది వస్తుంది మేడం. అంటే మీ ఉద్దేశం ఏంటి? Knee cap will be sufficient, you mean to say that, or you want some more test to be done or something like that?
Okay, yeah. So Krishnakumar గారు, మీ ఏజ్లో సెవెంటీ టూ ఇయర్స్ ఏజ్లో మీరు six to seven kilometers per day నడుస్తున్నారంటే చాలా గ్రేట్ అండి మీ ఏజ్లో. సో మీరు ఈ ఏదైతే నీ పెయిన్ అని చెప్తున్నారో అది ఆఫ్టర్ ఎ స్మాల్ ఇంజురీ తర్వాత డెవలప్ అయింది, అంటే మీరు స్లిప్ అయింది ఏదో చెప్తున్నారు కదా, దానివల్ల డెవలప్ అయ్యి ఉంటుంది. సో నీ క్యాప్ మీరంతలో మీరు నీ క్యాప్ వేసుకోవడం కంటే ఒక్కసారి సంప్రదించి మీ నీలో ఏం ఇష్యూ ఉంది అంటే ఎక్స్రే తీస్తే మోకాలు అరిగిందా తెలుస్తుంది. ఇన్ కేస్ మోకాలు అరగలేదనుకోండి, లిగామెంట్ టేర్ ఏమన్నా ఉంటే కూడా ఇలాగే పెయిన్ స్లిపేజ్ అనేది ఉంటుంది. సో లిగామెంట్ టేర్స్ అనుకోండి మీ ఏజ్లో పెద్దగా రిపేర్లు అట్లాంటివి ఏం చెయ్యం, కానీ దానికి కొంచెం సప్లిమెంట్స్, ఫిజియోథెరపీ ఇవన్నీ చేస్తే కొద్దిగా పెయిన్ అయితే డెఫినెట్గా తగ్గుతుంది, మీ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది వాకింగ్ది. సో డెఫినెట్గా వాకింగ్ అయితే ఆపద్దు, క్యాప్ వేసుకొని నడవండి, but better to consult doctor so that issue ఏంటి అనేది మీకు క్లారిటీ వస్తుంది.
రైట్, నెక్స్ట్ కాల్ తీసుకుందామండి. ఖమ్మం నుంచి బాలకృష్ణ గారు నమస్తే అండి. హలో బాలకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే మేడం.
నమస్తే
డాక్టర్ గారితో మాట్లాడండి.
మేడం
బాలకృష్ణ గారు, చెప్పండి.
సార్, మేడం, మా మిస్సెస్కి బోన్ మ్యారో ఎడెమా స్టేజ్ త్రీలో ఉంది మేడం.
బోన్ మ్యారో హెమరేజ్
ఏంటండి?
Bone marrow oedema
Bone marrow oedema, okay, yeah,
left hip ball half అరిగిపోయి మంచంలోనే ఉంటుంది madam.
okay, avascular necrosis, yeah, చెప్పండి. మీ ఆవిడ వయసు ఎంతండి?
ట్వంటీ సెవెన్ అట్లా ఉంటుంది madam.
Twenty seven, okay okay. So చెప్పండి.
అయితే టూ టూ ఇయర్స్ నుంచి మంచంలో ఉంటుంది మేడం. హైపర్ థైరాయిడ్ ఉంది అమ్మాయికి. అయితే అది కూడా మళ్ళీ రైట్ సైడ్ కూడా పాకిందని అన్నారు డాక్టర్ గారు.
ఓకే
మంచంలోనే ఉంటుంది మేడం. ఆమెకి ట్రీట్మెంట్.
ఓకే. సో మీ వైఫ్కి ఉన్న ప్రాబ్లమ్ని ఎవాస్కులర్ నెక్రోసిస్ అంటామండి. ఎవాస్కులర్ నెక్రోసిస్ అంటే మనకి ఏదైతే తొంటి ఎముకకి రక్త సరఫరా అనేది ఆగిపోవడం వల్ల వస్తుంది. ఇది ఎనభై శాతం ఎందుకు వస్తుందో తెలియదు, ఇడియోపాథిక్. సో ఇంకో వేరే రీజన్స్ ఏముంటాయంటే యూజువల్గా ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి, హిప్ ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళకి, లేదా బాగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి, సో ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. బట్ యాజ్ I told ఎనభై శాతం మందికి ఎందుకు వస్తుందో తెలియదు. సో ఈ ఏవిఎన్ అనేది ఏంటంటే యంగ్ ఏజ్లో రావడం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాము. అది కూడా post covid, maybe hyper coagulable state అంటాం, అంటే రక్తం గడ్డకట్టే ఏదైతే టెండెన్సీ ఉంటుందో శరీరంలో అది ఎక్కువ అవ్వడం వల్ల. సో దీనివల్ల ఏంటంటే మనకి బ్లడ్ సప్లై ఆగిపోవడం వల్ల హెడ్ ఆఫ్ ఫీమర్ అంటే మన తొంటి ఎముకది బాల్ ఏదైతే ఉంటుందో అది అరిగిపోతుంటుంది. సో దీన్ని మనం ఎంఆర్ఐ ద్వారా స్టేజింగ్ చేస్తాం. Usually one and two stages లేకపోతే ఎర్లీ స్టేజెస్ ఆఫ్ స్టేజ్ త్రీలో కూడా మనం ఏంటంటే వీటిని కొంచెం ఫిజియోథెరపీ కానీ ఎక్సర్సైజెస్ ద్వారా తక్కువ చేస్తాం. లేదా కోడికంప్రెషన్ అని ఒక చిన్న ప్రొసీజర్ ఉంటుంది. అందులో ఏంటిదంటే హెడ్లో ఉన్న ప్రెషర్ని ఒక చిన్న డ్రిల్ చేసి దానిలో బోన్ మ్యారో కాన్సన్ట్రేట్ కానీ లేదా పిఆర్పిపి ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారా అట్లీస్ట్ కొంచెం డిసీజ్ ప్రోగ్రెస్ అవ్వకుండా మనం పోస్ట్పోన్ చేయొచ్చు. కానీ ఎండ్ స్టేజ్ మాత్రం డెఫినెట్గా దీనికి హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ అయితే అవసరం పడుతుంది. సో వన్స్ ఒకసారి ఏవిఎన్ స్టార్ట్ అయింది అంటే it's not like you know it it can revert back అనేది ఉండదు, నార్మల్ అవ్వడం అయితే ఉండదు. బట్ ఏదైతే హిప్ రీప్లేస్మెంట్ చిన్న ఏజ్లో చేయడం వల్ల ఏంటిదంటే ఇంప్లాంట్ ఏజ్ అనేది తక్కువ ఉంటుంది, not like knee. So దాన్ని మనం పోస్ట్పోన్ చేయడానికి ట్రై చేయడానికి ఈ ఏదైతే మనం కోడికంప్రెషన్, పిఆర్పిపి ఇంజెక్షన్స్ అనేవి ట్రై చేయొచ్చు.
రైట్, నెక్స్ట్ కాల్ తీసుకుందామండి. ఆదిలాబాద్ నుంచి ప్రియా గారు నమస్తే అండి.
హలో అండి మేడం.
నమస్తే అండి ప్రియా గారు, చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే
మేడం, నేను పడినాను, నా కాళ్ళకు లిగమెంట్ టియర్ అని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు బర్నింగ్ చాలా ఉందండి, త్రీ మంత్స్ అవుతుంది.
ఓకే.
బర్నింగ్ ఉందండి.
ఓకే ప్రియా గారు, మీ ఏజ్ ఎంత అండి?
థర్టీ ఫైవ్ ఉంటుందండి.
Thirty five. మీరు పడి త్రీ మంత్స్ అయిందన్నారు కదా, లిగామెంట్ కంప్లీట్గా టేర్ అయిందా పార్షియల్గా టేర్ అయిందా?
టూ
ప్రియా గారు
టీ టూ టీ టూ అండి.
కంప్లీట్గా కంప్లీట్గా తెగిందన్నారా?
Stage two, stage two stage two లేదండి లేదండి కొంచెం టియరా?
కంప్లీట్గా తెగిందా ligament? పార్షియల్గా తెగింది. ఓకే ఓకే. సో ఈ టేర్లో మీకు సిమ్టమ్స్ ఏమున్నాయండి? నడుస్తుంటే కాలు పట్టు తప్పిపోవడం అట్లా ఏమన్నా ఉందా?
లేదండి, బర్నింగ్ ఉంటుంది, నీలో బర్నింగ్ ఉంటుంది, కింద స్వెల్లింగ్ ఉంటుంది.
బర్నింగ్ సెన్సేషన్ ఒకటే. ఓకే ఓకే
సిట్టింగ్ ఎక్కువసేపు ఉంటే బర్నింగ్ ఇంకా పెయిన్ బాగుంటుంది.
ఓకే ఓకే. సో ప్రియా గారు, మీకు ఏదైతే లిగామెంట్ టేర్ అని చెప్పారో, సో ఈ లిగామెంట్ టేర్ పార్షియల్ టేర్ కాబట్టి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ మోర్ ఓవర్ మీకు లిగామెంట్ టేర్ ద్వారా వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇన్స్టెబిలిటీ, అంటే నడుస్తుంటే కాలు పట్ట తప్పిపోవడం. అది లేదు కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే దీన్ని ఏంటంటే ఇగ్నోర్ చేస్తే ఫర్దర్గా వేరే డ్యామేజెస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో దీనికి ఏంటంటే మీరు ప్రాపర్గా స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్ చేయాలి, ఫిజియోథెరపీ చేయించండి మోకాలకి. దీంతోపాటు కొంచెం సప్లిమెంట్స్ చేస్తూ త్రీ మంత్స్ దాటింది కాబట్టి కొంచెం విగరస్గానే ఫిజియోథెరపీ చేయడం ద్వారా ఏంటంటే మీ రికవరీ బాగానే ఉంటుంది. సో కంగారు పడాల్సిన ప్రమాదం అయితే ఏమి లేదు.
రైట్, నెక్స్ట్ కాల్ తీసుకుందామండి. సీతారామరాజు గారు నమస్తే అండి.
హలో హలో అదే మోకాళ్ళ నొప్పులండి బాగా.
హలో అండి, నమస్తే అండి. డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి. ఓకే,
హలో
చెప్పండి చెప్పండి.
హలో మోకాళ్ళ నొప్పులు బాగా ఒక ఐదు నిమిషాలు నడిచామంటే ఎక్కుతాయండి, నడవలేమండి.
సీతారామరాజు
మళ్ళీ కూర్చొని మళ్ళీ నడవాల్సిందండి.
సీతారాం గారు, మీ వయసు ఎంత ఉంటుందండి?
డెబ్బై సంవత్సరాలండి.
డెబ్బై సంవత్సరాలు. ఎన్నాళ్ళ నుంచి ఇలా నొప్పితోని నడుస్తున్నారు?
ఎంత ఇప్పుడు ఒక ఐదారు నెలల నుంచి బాగా ఎక్కువైందండి. అంతకుముందు కొద్దిగా నడిస్తే ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు ఐదారు నెలల నుంచి బాగా ఇబ్బంది అవుతుందండి.
ఓకే ఓకే so
మోకాళ్ళు అరిగిపోయినాయన్నారు, ఆపరేషన్ చేయించుకోవాలన్నారు.
ఓకే
అందుకని నడుస్తుంటే మటుకు తిమ్మిరి ఎక్కుతున్నాయి కాళ్ళు. మనం మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూర్చుంటే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు నడవగలనమాట. అది కూర్చున్నా పడుకున్నా కానీ.
okay ఓకే సో సీతారాం గారు, మీ మోకాళ్ళు అరిగినాయి అని చెప్తున్నారు కదా. సో ఐదు నెలల నుంచి సివియర్గా ఉంది, ఐదు నిమిషాలు కూడా నించోలేకపోతున్నారు, కొద్దిగా దూరం కూడా నడవలేకపోతున్నారంటే ఇంకా it's time మీరు నీ రీప్లేస్మెంట్ సర్జరీ ఆప్ట్ చేయడం బెటర్. ఎందుకంటే మీ వయసుకి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అవసరమా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే మేము ఈ మధ్యకాలంలో చూడడం ఏంటంటే ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా వచ్చి ఏంటంటే వాళ్ళు ఉన్నంతకాలం they want to live a quality life.
Right,
So నడవకుండా బెడ్రిడన్ అయిపోయారనుకోండి, సో డెఫినెట్గా వాళ్ళ ఏజ్, వాళ్ళ లివింగ్ ఏజ్ అనేది డెఫినెట్గా పడిపోతుంది. బెడ్ రిడన్ ఉన్నారంటే డెఫినెట్గా వేరే వేరే కాంప్లికేషన్స్ వస్తాయి, లైక్ డీవీటీ అని, మోకాళ్ళ కాళ్ళల్లో గడ్డలు కట్టడం కానీ, లేదా లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, బెడ్ సోర్స్ కానీ.
yes,
సో దానికంటే ఏంటంటే వాళ్ళు యాక్టివ్గా ఉన్న టైంలోనే సర్జరీ ప్రిఫర్ చేశారంటే ఏంటంటే వాళ్ళ ఉన్నంతకాలం వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది అయితే ఉంటుంది.
right, thank you so much అండి. ఆస్టియోపోరోసిస్ అలాగే నీ రీప్లేస్మెంట్ గురించి కూడా చాలా డౌట్స్ క్లారిఫై చేశారు. Thank you so much once again.
Thank you.
Right, చూసారు కదా, ఇది వాళ్ళ hello doctor. Keep watching.